ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ మంచి చేసే నాయకులను, అధికారులను ప్రశంసిస్తూ, చెడు చేసే నాయకులు బండారం బయట పెడుతూ, అధికారుల అవినీతిని అంటగడుతూ సామాన్య ప్రజల చేతిలో KS9 news వజ్రాయుధం కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. శుక్రవారం ఉదయం 11:30 విజయవాడ నగరంలోని స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయం నందు ఆయన KS9 news channel లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ, ఇంటర్నెట్ యుగంలో అత్యంత ఖచ్చితత్వ వేగంతో లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్, లోతైన వార్తా విశ్లేషణను, వార్తలు, పొలిటికల్, స్పోర్ట్స్, బిజినెస్, సినిమా తదితర అంశాలను ప్రజలకు అందించడంలో ఎప్పటికప్పుడు ముందుండాలని తెలిపారు. కత్తి మీద సాము లాంటి జర్నలిజాన్ని నడిపిస్తున్న కొండశెట్టి సురేష్ బాబు అభినందనీయుడని తెలిపారు. దినదిన ప్రవర్ధమైన అంచెలంచెలుగా ఎదుగుతూ మీడియా రంగంలో సరికొత్త నూతన ఒరవడిని సృష్టించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా KS9 news సిబ్బందికి అభినందించారు. నిజాన్ని నిర్భయంగా, స్వేచ్ఛగా ప్రజలకు తెలియజేస్తున్నందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, సాంకేతిక సిబ్బంది పాల్గొన్నారు.